Polavaram ప్రాజెక్టులోనే అత్యంత కీలకమైన స్పిల్ ఛానల్ కాంక్రీట్ పనులను బుధవారం ప్రారంభించారు ఇరిగేషన్ అధికారులు, మేఘా ఇంజనీరింగ్ నిపుణులు. గతేడాదిలో ప్రారంభం కావాల్సిన ఈ పనులు భారీ వర్షాలు, వరదల కారణంగా ఆగిపోయాయి. గతేడాది నవంబర్ నుంచే స్పిల్ ఛానల్ నిర్మాణ ప్రాంతంలోని నీటిని తోడడం మొదలుపెట్టారు. బుధవారం నుంచి అక్కడ కాంక్రీట్ పనులు ప్రారంభమయ్యాయని, జూన్ నాటికి పూర్తి చేసేందుకు లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. మరోవైపు మట్టి తవ్వకం, అంతర్గత రోడ్ల నిర్మాణం కూడా సమాంతరంగా జరుగుతుందని, ఇప్పటి వరకు లక్షా పదివేల ముప్పై మూడు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వర్క్ పూర్తి చేసినట్టు తెలిపారు అధికారులు. వరదల కారణంగా నిలిచిన మూడు టీఎంసీల నీటిని డెబ్బై మోటార్ల ద్వారా బయటకు పంపించడం జరిగిందని, ఇక నుంచి పనులు మరింత వేగంగా సాగుతాయన్నారు. మళ్లీ వర్షాలు వచ్చే నాటికి స్పిల్ ఛానల్ కాంక్రీట్ పనులు పూర్తిగా చేస్తామన్నారు అధికారులు.
ఈరోజు వరదల తర్వాత స్పిల్ ఛానల్లో సీసీ బ్లాక్స్ కాంక్రీట్ స్టార్ట్ చేస్తున్నామండి. ఒక్కొక్క సీసీ బ్లాక్ వచ్చి హండ్రెడ్ క్యూబిక్ మీటర్ కెపాసిటీ. ఎక్కడైతే డ్రై ఏరియా ఉందో దానికి రిక్వైర్డ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత సఫిషియంట్ ఫిల్టర్స్ అన్నీ కూడా చెక్ చేసి సీసీ బ్లాక్స్ కాంక్రీట్ స్టార్ట్ చేసాం. ఈ సీజన్లో బ్యాలెన్స్ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ సీజన్లో సీసీ బ్లాక్స్ అన్నీ కూడా స్పిల్ ఛానల్లో కంప్లీట్ చేస్తాం.
అయితే ఈ వరదల తర్వాత ఈ సీజన్కి స్పిల్ ఛానల్ కాంక్రీట్ వేయడానికి ఈరోజు భూమి పూజ జరిగింది. ఈ భూమి పూజ తర్వాత ఈ సీజన్లో ఈ మొత్తం స్పిల్ ఛానల్లో ఉన్నంత మొత్తం కాంక్రీట్ కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకొని చేస్తున్నాము.